Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు వీడియోలో మనం formal pants and formal shirts ఎలాంటి కాంబినేషన్ వేసుకోవాలి, ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ the video. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి నావీ బ్లూ పాయింట్ ఉంది, అండ్ గ్రే కలర్ పాయింట్ ఉంది, అండ్ బ్లాక్ పాయింట్ ఉన్నాయి. త్రీ వేరియస్ కలర్స్లో ఉన్నాయి, బ్లాక్, బ్లూ, గ్రే కలర్స్. మనం ఈ త్రీ కలర్స్లోకి మనం ఎలాంటి షర్ట్లు మ్యాచింగ్ చేసుకోవాలి, ఎలాంటి కాంబినేషన్ వేసుకోవాలి, ఎలాంటి షర్ట్ వేసుకుంటే మంచి రిచ్ లుక్ వస్తుంది అనేసి మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. బ్లాక్ ఫార్మల్ పాయింట్లోకి మనం మంచి షర్ట్ వేసుకోవాలి అంటే కనుక బ్లాక్లోకి ఎలాంటి కలర్ వేసినా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కలర్ అనేది బ్లాక్ అనేది ఎవర్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. మీరు సింపుల్గా వేసుకోవాలంటే కనుక ఇలాంటి బ్లాక్ కలర్ పాయింట్లోకి ఇలాంటి మెరూన్ రెడ్ కలర్స్ చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. కలర్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది. దీని MRP 1699 అయితే మనం హాఫ్ రేట్లో డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే 1699 అంటే మీకు వచ్చేసి హాఫ్ దాంట్లో హాఫ్ రేట్ అనమాట. ఈ పాయింట్ వచ్చేసి 1599, 1599 అయితే మీకు దీనిలో హాఫ్ రేట్ వచ్చేస్తుంది. అంటే అప్పుడు మీకు 1600లో అంటే 800 పడుతుంది ఈ పాయింట్. ఇది 1700 అంటే 850 పడుతుంది. ఈ మీరు కాంబో వచ్చేసి 1650 MRP మీద మీకు 50% ఆఫ్తో మనం సేల్ చేయడం జరుగుతుంది. లైట్ కలర్ ఇదే పాయింట్లోకి లైట్ కలర్ షర్ట్ వేసుకుంటే కనుక light ash and blue mix అయి ఉంటుంది. మైకేల్ స్మిత్ బ్రాండ్ అంటే చాలా బాగుంటుంది. దీని MRP 1699 అయితే కనుక మనం 50% ఆఫ్లో ఇస్తున్నాం. అంటే మీకు 1700 అంటే మీకు 850 రూపీస్ మీకు హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటుంది అనమాట. చాలా ప్రీమియం క్వాలిటీ. ఒకసారి మీరు మన స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే కానీ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు అనమాట. అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇలాంటి బ్లాక్లోకి అంటే light and ash blue colour చాలా బాగుంటుంది. దీనిలోకి మనము పిస్తా గ్రీన్ కలర్, దీని MRP కూడా 1699 అయితే హాఫ్ రేట్ మనం డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నాం అనమాట. హాఫ్ రేట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. బ్లాక్ అండ్ పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఫిట్టింగ్ కానీ లెగ్ ఫిట్తో వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లాక్లోకి మనం ఎలాంటి కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి కలర్ అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే లైట్ బ్లూ జెంట్ లుక్ చాలా బాగుంటుంది, చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. Pink colour, black and pink colour చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. దీని MRP 1699 అయితే మనం ఆఫర్ 850 రూపీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా బెస్ట్ క్వాలిటీ, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం. మన దగ్గర ఉన్నంత ప్రైజెస్, మన దగ్గర ఉన్నంత క్వాలిటీస్ ఎవరు ఇవ్వడం లేదు. అంత లైట్ బ్లూ కలర్ మనం చూసిన డార్క్ లైట్ బ్లూ కలర్, ఇది వచ్చేసి light blue colour and black colour చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. గ్రే కలర్ పాయింట్లోకి చూసుకుంటే కనుక గ్రే కలర్ ఫార్మల్ పాయింట్లోకి ఇలాంటి డార్క్ కలర్స్కి మీరు సింపుల్గా ఐడియా ఉండాలి అంటే కనుక ఇలాంటి డార్క్ కలర్స్ పాయింట్లోకి మనం లైట్ కలర్ ఏది వేసినా చాలా బాగుంటుంది. సపోజ్ ఈ పాయింట్ డార్క్ ఉంది, దీనిలోకి వైట్ కానీ బ్లాక్ కానీ బ్లూ కానీ అండ్ క్రీమ్ కానివ్వండి, పింక్ కానివ్వండి, లైట్ బ్లూ, డార్క్ బ్లూ ఏదైనా వేసుకున్నా మనకు మంచి అఫీషియల్ లుక్ వస్తుంది. బట్ మీరు same colour black to black వేసుకోవచ్చు, కానీ గ్రే టు గ్రే వేస్తే చాలా వర్స్ట్గా ఉంటుంది కాంబినేషన్. మీరు దీనిలో చూస్తే కనుక light ash and light dark grey ఇలాంటి మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే పీచ్ కలర్ చెప్పాను కదా, మీరు ఒకటే కలర్లోకి ఎన్ని రకాలైన మల్టిపుల్ కలర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. But pant shirt same colour ఉండకూడదు, అంతే. జస్ట్ లైట్ ఉండొచ్చు లేదా డార్క్ ఉండొచ్చు, అలా అంటే మీకు మంచి లుక్ వస్తుంది. ఒకటి డార్క్ ఒకటి లైట్, చాలా చూడండి ఎంత బాగుంటుందో. ఇదే పాయింట్లోకి మెరూన్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది. వచ్చాం కదా, ఇలాంటి డార్క్ బ్లూ కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ లైట్ బ్లూ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి లైట్ బ్లూ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు గ్రే తప్ప ఈ పాయింట్లోకి గ్రే కలర్ తప్ప ఎలాంటి కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రీన్ కానివ్వండి, చూడొచ్చు, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. పింక్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పింక్ చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి, దీనిలోకి మంచి ఇన్సర్ట్ చేసుకొని అండ్ షూస్ మంచి మెయింటైన్ చేసి ఇన్సర్ట్ చేసి చాలా క్లాసికల్ లుక్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా మంచి ఐడియా వస్తుంది అనమాట. చూడొచ్చు, డార్క్ కలర్ చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నేవీ బ్లూ కలర్. ఈ నేవీ బ్లూ అనేది మీరు బ్లూ కలర్ తప్ప ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. బ్లాక్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు. మనకి ఏ కలర్ నచ్చుతుందో మనం అవుట్ఫిట్ ఎలా క్రియేట్ చేసుకుంటామో దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Navy blue and purple colour, dark purple చూడొచ్చు ఎంత మంచి కాంబినేషన్. నావీ బ్లూ లాగే మీకు పింక్ కలర్ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఎంఆర్పి మీద ఇవన్నీ ఎంఆర్పి 1699, పాయింట్ అని 1599. దీనిలో ఆఫ్ రేట్, దీనిలో ఆఫ్ రేట్ 800, 850. చాలా బెస్ట్ క్వాలిటీ, చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. ఇలాంటివన్నీ మంచి మంచి కలర్ యూజ్ చేసుకోవచ్చు. మీకు బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి డార్క్ కలర్స్కి చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది, వేసుకుంటే ఒక మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట. Light blue and light grey colour ఇలాంటి కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. మెరూన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్ కూడా చాలా బాగుంటుంది, వెడ్డింగ్ వేర్కి చాలా బాగుంటుంది, ప్రీమియం లుక్ అనమాట, చాలా క్లాసికల్గా ఉంటుంది. మనకి మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఫినిషింగ్ మొత్తం ఇన్స్టా స్టిచ్చింగ్ ఉంటుంది, మొత్తం ఇన్స్టా స్టిచ్చింగ్ ఉంటుంది. మొత్తం నెక్ కానివ్వండి బ్రాడ్ నెక్తో వస్తుంది. ఫిట్టింగ్ చూడవచ్చు ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. ప్రీమియం లుక్ చాలా బాగుంటుంది. మ్యారేజ్ కానివ్వండి, బర్త్డేస్కి చాలా ఫార్మల్గా కావాలనుకున్న వాళ్ళకి best price, best quality, premium quality అనమాట. విత్ ఫ్లెక్సిబుల్తో ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, లైట్ వెయిట్తో ఉంటుంది, ప్యూర్ కాటన్. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.